ఏసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలి. ఆయన బోధనలు ఆచరణీయం. పెదకూరపాడు నియోజకవర్గ MLA భాష్యం ప్రవీణ్. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామంలోని ఆర్సీఎం చర్చ్ 100 సంవత్సరాల వార్షికోత్సవ వేడుకల్లో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి దంపతులు సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో ఎమ్మెల్యే దంపతులు పాల్గొని మత గురువులు ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ, శాంతి సమాధానానికి నిదర్శనం యేసుక్రీస్తు బోధనలన్న ఎమ్మెల్యే, క్రీస్తు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆయన పిలుపునిచ్చారు. యేసుక్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ ఆచరణీయమని అన్నారు. చర్చి స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ క్రైస్తవ సమాజానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ దంపతులతో పాటు వారి కుటుంబ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.